అమ్మవారిని కట్టేసింది ఇక్కడే.
ఆ గుర్తుకే ఇక్కడ అప్పుడు పూలు వరుసగా తిరగొస్తే
ఏ సందర్భంగా కట్టేసింది?
అనంతాల వారు ప్రధానంగా ramanuja ల వారు శిష్యులు. శ్రీరంగంలో శిష్యులందరినీ కూడా పోగు చేసి వెంకటేశ్వర స్వామి వారికి పుష్పములంటే ఇష్టము, ఎవరు వెళ్ళి పుష్ప కైంకర్యం చేస్తారు అంటే ఈయన లేచారు అనంతాల వారు.
అనంతరం
స్వామి నాకు అనుగ్రహిస్తే నేను చేస్తానంటే, సరే నీ భార్య నిన్ను సోలాలి కదా, ఏం పర్వాలా తీసుకెళ్తాను. వచ్చాడు. వచ్చి ఇక్కడ దీనికి అవతల ఉంది కోనేరు, తవ్వుతున్నాడు. భార్యకేమో ఎత్తి పెడుతూ ఉన్నాడు, అవతలకి పారబోస్తుంది ఆమె గర్భిణి నిండు సోలాలు.
గర్భిణీ మనిషి పనిచేస్తుంది ఆమె కూడా
స్వామి చూసి ఒక బాలుడు రూపంలో వచ్చి ఆమె తట్ట అందుకుని అవతల పారబోస్తున్నాడు.
మధ్య నుంచి
అదేమిటి ఇందాక చాలాసేపటికి వచ్చేదానివి ఇప్పుడు తొందరగా వస్తున్నావేమిటి? ఎవరో బాలుడు వచ్చి అందుకుంటున్నాడండి. ఏంటి బాలుడా, మన కైంకర్యంలో భాగం కావాలా అన్నాడు. ఏడి అనగానే అంత దూరాన్ని కనపడాడు. ఆ చేతిలో గడ్డ పొరుగు, మనం బయట దర్శనం చేసింది
ఇప్పటికే ఉంది దర్శనం.
ఎంట్రన్స్ గేట్లో ఇప్పుడు కదా అక్కడే ఉంది.
అనంతాల వారి గడ్డ పొలుగని ఉంది కదా,
నాన్న
స్వామివారి దర్శనానికి వెళ్తుంటే పైన ఉంటుంది ఇప్పటికే గడ్డబొలుగు, మెయిన్ గుమ్మం దగ్గర రైట్
చెప్పమ్మా. గుళ్ళో ఉన్నాం,
చూసి పరుగు
సైడ్ పైన ఉంటుంది
పైన ఉన్నాం,
లంకించాడు స్వామి.
వచ్చేవాళ్ళు లెక్కన
పరుగు లంకించేసరికి ఎక్కడికి వెళ్ళేది అన్నాడు.
పైన ఉన్నాం రా గుడి అదే మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
ఆ గడ్డ పరుగు తీసి ఇసిరాడు. ఏబాక ఏబాక అని వెనక్కి తిరిగానే వచ్చి ఇక్కడ తగిలింది స్వామికి, మాయమైపోయాడు.
స్వామికి.
అక్కడ స్వామి దగ్గర రక్తం కారుతుంది గడ్డం
మెయిన్ విగ్రహానికి
అందుకే ఇప్పటికీ గాడిలాగా ఉంది.
మెయిన్ స్వామికి. అది పచ్చకర్పూరం యావత్తు పెట్టిన తర్వాత అనంతాల వారిని కవర్ చేయండి అన్నారు.
గంధం
కవర్ చేశారు. ఏమయ్యా నువ్వు చేసిన సిద్ధి విలాసం ఇదిగో ఇలా ఉంది నాకు. స్వామి మీరు అనుకోలేదు, నేను ఎవరో భాగం కొరకు వచ్చాడు కైంకర్యం కొరకు అని నేను అనుకున్నా కానీ తమరు అనుకోలేదు, నన్ను క్షమించవలసిందని.
అరే
కాదయ్యా, నీ విధానాన్ని భక్తులకు తెలియజేయటానికి నేను మమ మాయా దురచ్చయ, నా మాయ తెలుసుకోవటం సాధ్యం కాదు కనుక ఏదో విలాసం చేశాను సుమా. సరే స్వామి నీ విలాసానికి బద్ధుడై ఉండటమే అన్నాడు.
ఆటగా
సరే రోజు ఆ రాత్రే అయిపోయింది తటాకం మొత్తం, స్వామి సంకల్పం చేత తటాకం అయిపోయింది. ఆయన మొత్తం ఈ తోట యావత్తు కూడా వేసి పుష్పాలు స్వామికి గుచ్చుతూ చేస్తూ ఉన్నాడు కైంకర్యం. రోజు రాత్రిపూట స్వామి అమ్మవారు ఇద్దరు వచ్చి తోటంతా తిరుగుతూ ఉన్నారు రోజు. ఈయన ఏంటి తోట చంద్రవందరగా తొక్కుతున్నారు ఎవరు అని ఒకరోజు కాపలా కాశాడు. కాపలా కాస్తే ఇద్దరు మాట్లాడుకుంటున్నారు చెట్టు దగ్గర. ఓహోహో మీరా మా తోట పాడు చేస్తుంది అని ఉండండి ఉండండి అంటుండగానే స్వామి పరిగెత్తాడు.
దొరికిపోయా పాడు చేసేది.
ఏం అక్కడే కూర్చుంది. నువ్వు ఎక్కడికి వెళ్తా, నీ ప్రియుడు వస్తాడులే అని కట్టేశాడు తీగలతో.
అమ్మవారిని ఇదే ప్లేస్
అమ్మవారిని కట్టేస్తే ఇంకేముంది, అక్కడ చెట్టు ఉంది, అమ్మవారిని కట్టేస్తే ఉంది, అక్కడ కౌసల్య సుప్రజారామ మొదలేశారు, అమ్మవారు లేదు.
రామ సుప్రభాతం మొదలైంది స్వామి దగ్గర.
ఏంటి అమ్మవారు లేదు వక్షస్థలం అని అంటే స్వామి చెప్పారు, తోటలో అనంతాల వారు కట్టేశారు అంటే అప్పుడు మేళతాళాలను తీసుకొచ్చి పలకీలో ఎక్కించుకుని మళ్ళా తీసుకొచ్చారు.
ఇక్కడ నుంచి
అప్పటి నుండి మళ్ళీ అమ్మవారు వచ్చారు.
స్వామి దగ్గరే
ఆ వారసులే లోపల ఉన్నారు అమ్మవారిని కట్టి వారసులు 26 అందరూ
అనంతాల వారు వారసులు ఇంకా లోపల ఉన్నారు.
26 తరం.
ఆయన్ని దర్శించి దండం పెట్టుకుని ఎవరు దోసింది వాళ్ళు ఇవ్వండి.
జై శ్రీమద్ రమారమణ గోవింద హరి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటరమణ
గోవిందా గోవిందా.
Tirumala యందు నీ దివ్యక్షేత్రంబు వీక్షించిన వాడు దూషించలేడు, దూషించినైనైతే పన్నుడై పన్నుడై. ఎవరైనా Tirumala స్వామిని దర్శించి ఈ క్షేత్రాన్ని చూచి దూషించినట్లయితే వాడికి 72 నరకంలో చోటు లేదు.
నరకాల్లో కూడా
నరకాల్లో కూడా చోటు లేదు, అంత పాతకం వస్తుంది. అలాంటిది ఈ క్షేత్రం. ఈ క్షేత్రం యొక్క మహిమ ఏమిటి అంటే, పూర్వము వరాహస్వామి వారు పుట్టలో ఉన్నారు. ఉన్నప్పుడు గోపీనాథు అనే ఒక ఆయన బ్రాహ్మణుడు, ఆయన తర్వాత సోముడు అనే ఒక ఆయన, ఇద్దరూ కూడా ఈ అరణ్యంలో తిరుగుతూ ఉండగా ఒకరోజు ఆ కాంతి గోచరిస్తూ ఉన్నది పుట్టలో, తేజస్సు వరాహస్వామి కాంతి గోచరిస్తూ ఉంటే ఏమిటి కాంతి అని కళ్ళు పెట్టి చూశాడు ఆయన.
చేస్తాను
చూస్తే వరాహస్వామి, రంధ్రంలో చూస్తే వరాహస్వామి గోచరిస్తూ ఉన్నాడు.
రంధ్రంలో
నేను ఇక్కడ వేంచేసి ఉన్నాను, నన్ను అభిషేకం చేత నన్ను బయటికి తీయవలసింది అంటే ఆయన ఆ గోపీనాథును ఆ సోముడు ఇద్దరూ కూడా అభిషేకం చేసి స్వామిని తీయగా అక్కడి నుండి నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడ నన్ను ప్రతిష్ఠించి రోజు కందమూలాదు యావత్తు కూడా పెట్టవలసింది అని చెప్పాడు స్వామి వరాహస్వామి. రోజు కందమూలాదులు యావత్తు కూడా పెడుతూ ఉన్నాడు ఆయన, ఆ గోపి పెడుతూ ఉంటే ఒకరోజు పని మీద ఇంకొక ఊరు వెళ్ళవలసి వస్తే పిల్లవాడికి చెప్పాడు, ఒరే నాయన ఆ కందమూలాలు యావత్తు కూడా పెట్టు, నేను వెళ్తూ ఉన్నాను అంటే శ్యామదుంపలు కందమూలాలు వేశారు అక్కడ. వేస్తే ఆ శ్యామదుంపలు బాగా ఉడికించి తీసుకొచ్చి స్వామికి నివేదన చేశాడు పిల్లవాడు. చేస్తే మామూలు నివేదన అంటే చూపించి మనం తింటాం, స్వామి తింటలా. స్వామి మా నాన్నగారు పెడితేనేమో మీరు తింటారు, నేను పెడితే తినరా అని గగ్గోలు పెట్టి ఏడుస్తున్నాడు. అప్పుడు స్వామి ప్రత్యక్షమై, ఒరే నాయన తింటాలే ఏడవబాకు అని తినేశాడు. స్వామి వెళ్ళాడు. వెళ్ళి తండ్రి వచ్చాడు. ఏదిరా ప్రసాదం ఏది? స్వామి తినేశాడు. స్వామి తింటమేంట్రా? స్వామి తినేశాడు తండ్రి, పద వెళ్దాం. వెళ్ళి చూస్తే ఏముంది అక్కడ? ఏమీ లేదు, గోచరించటంలా. అప్పుడు స్వామికి మొక్కుబడి చేశాడు. స్వామి తెలియజేసినటువంటి అపరాధము మా యొక్క కుమారుడు అంటే, కాదురా, భక్తి చేత నివేదన చేయమన్నాడు, నన్ను ఆరగించమన్నాడు, అందుచేత నేను ఆరగించాను సుమా, ఆ బాధపడవలసిన పని లేదు అని చెప్పగా అక్కడి నుండి వరాహస్వామి యావత్తు కూడా అక్కడ పూజింపబడుతూ ఉంటే ఇంతలోనే ఆ భృగు మహర్షి వెళ్ళటము, ఆ అమ్మవారిని తనటము, అమ్మవారు అలిగి ఆ కొల్హాపురు వెళ్ళటము, స్వామి అమ్మవారిని వెతుక్కుంటూ రావటము యావత్తు కూడా ఇక్కడ తిరుగుతూ ఉన్నాడు స్వామి. తిరుగుతూ వరాహస్వామిని చూశారు స్వామి. ఓహో, నేను కూడా ఇక్కడే ఉండొచ్చు అని ఆయన ఒక పుట్టలో ఉన్నారు స్వామి. ఇలా తెలిసిన విషయమేగా ఆకాశరాజు ఆయన మరి గోవు రావటము, ఆయన పాలు రావటము, ఆ గొల్ల ఆయన రావటము యావత్తు కూడా రోజు జరుగుతుంటే మరి ఓ రోజు గొల్లవాడు రావటము, ఆ ఆవుని కొడదామంటే స్వామి బయటికి రావటము యావత్తు కూడా తెలిసిన విషయమే అందరికీ.
ఆ దెబ్బ స్వామి తగలడం.
అలా స్వామి ఇక్కడ ప్రత్యక్షమయ్యి అందరితో మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతూ ఉంటే తొండమాన చక్రవర్తి పరిపాలిస్తున్నాడు రాజు. ఆయన వచ్చి స్వామితో మాట్లాడేవారు. స్వామితో మాట్లాడితే నాకు దేవాలయం యావత్తు కూడా నిర్మించవయ్యా ఇక్కడ అంటే ఆ తొండమాన చక్రవర్తి దేవాలయం యావత్తు కూడా నిర్మించి ఇక్కడ నుండి సొరంగము ఆ చంద్రగిరి అక్కడ వరకు ఉన్నది. స్వామి వస్తే చెప్పయ్యా చెప్తాను. ఇక్కడ నుండి సొరంగం ఉన్నది, చంద్రగిరి పరిపాలన. అలాంటి యొక్క ఒకరోజు శత్రువులంతా కూడా వచ్చి పడ్డారు చంద్రగిరి మీద. అప్పుడు సొరంగం గుండా వచ్చాడు స్వామి దగ్గరికి. స్వామి అయిపోయింది, శత్రువులంతా వచ్చి పడుతూ ఉన్నారంటే శంఖచక్రం రెండు ఇచ్చాడు స్వామి. శంఖచక్రములు ఇవ్వగా అవి తీసుకుని వెళ్ళగానే శత్రువులందరినీ కూడా సంహరించేసిన శంఖచక్రములు మళ్ళా తీసుకొచ్చాడు. నేను ఇచ్చిన తర్వాత మళ్ళా నేను తీసుకోనయా, నీకు నేను ఇచ్చిన తర్వాత మళ్ళా తీసుకోను అంటే ఆయన దగ్గరే ఉన్నాయి, ఆ చంద్రగిరిలోనే ఇప్పటికీ ఉన్నాయట ఆ యొక్క శంఖచక్రములు, ఆ పూజా మందిరముల వాళ్ళ వారసులు. అలా స్వామివారు ఇక్కడ ఆ విశేషంగా మాట్లాడుతూ ఉండే విధానంలో ఒకరోజు చంద్రగిరి వెళ్ళి ఒక బ్రాహ్మణుడు ఆ పిల్లలు ఆయన కాశీయాత్ర పోవాలని చంద్రగిరి రాజు దగ్గరికి వెళ్ళి, స్వామి నేను కాశీయాత్రకు పోతూ ఉన్నాను, మా భార్య పిల్లలు ఇద్దరు మీ సంరక్షణలో వాటి పెట్టండి, నేను మరలా వచ్చి తీసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన కాశీయాత్రకి. ఈ రాజుగారు ఏం చేశాడు, వారికి ఒక గది ఏర్పాటు చేసి ఒక సంవత్సరం కాలం ఆ గ్రాసం ఏమేం కావాలో మొత్తం యావత్తు కూడా ఏర్పాటు చేసి తాళం వేశారు. ఆయన కాశీ వెళ్ళి సంవత్సరంన్నర తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేసరికి ఈయన సంవత్సరమే వరకేగా పెట్టింది గ్రాసం. అయిన తర్వాత వాళ్ళు చనిపోయారు, భార్య పిల్లలు ఇద్దరు చనిపోతే ఆయన వచ్చాడు, అయ్యా నా పిల్లలు భార్య తమ సంరక్షణలో పెట్టాను అంటే అప్పుడు గుర్తొచ్చింది రాజుగారు. పరిగెత్తుకుంటూ వెళ్ళి తాళం తీస్తే ఎక్కడున్నాయి? అస్థి పంజరంలో ఉంది. మళ్ళా సొరంగం గుండా పరిగెత్తుకుంటూ వచ్చాడు. స్వామి ఇలా జరిగింది అంటే ఆ యొక్క ఆంజనేయ స్వామి వారి యొక్క విధానంతో వారికి మళ్ళా ఆ ప్రాణం యావత్తు కూడా సంప్రోక్షణ చేయగా మళ్ళా మామూలుగా వచ్చేసారు. ఇక లాభం లేదు, మాట్లాడకూడదు, ఇక పద్దాహ ఇట్లాగే చేస్తున్నాను. అప్పుడు శిలారూపాన్ని ఎత్తారు స్వామి. లేకపోతే ఇప్పటికీ ఆ వైకుంఠం నుండి వచ్చినటువంటి స్వామి ఇక్కడే ఉన్నారు. ఎప్పుడు కలియుగం అంతమయ్యేదాకా ఇక్కడే ఉంటారు స్వామి అప్పటిదాకా. మరి ఆకాశరాజు యొక్క కుమార్తె పద్మావతి అమ్మవారు, ఆమె మరి కొల్హాపూర్లో ఉందిగా లక్ష్మీదేవి. అందుచేత స్వామి భృగు మహర్షి యొక్క మరి విధానం యావత్తు కూడా అలిగిపోయింది కదా ఆమె. అందుకని ఇక్కడ తపస్సు చేశారు. ఇక్కడ తిరుచానూరులో ఒక కొలను ఉన్నది, ఇప్పటికి పద్మ సరోవరం అంటారు దాన్ని. అక్కడ పద్మాలు యావత్తు కూడా ఏర్పాటు చేసి దానిలో కూర్చుని 12,000 సంవత్సరంలో తపస్సు చేశాడు స్వామి అమ్మవారి కొరకు. ఏది భృగు మహర్షి చేసిన తప్పుకి స్వామివారు శిక్ష అనుభవించారు. 12 సంవత్సరాలు అక్కడ తపస్సు చేస్తే అప్పుడు అమ్మవారు వచ్చారు కొల్హాపూర్ నుండి. వచ్చిన తర్వాత ఈ పుష్పములు యావత్తు కూడా వికసించాలి అంటే సూర్యుడు రాత్రిపూట ఉండడుగా, అందుకని సూర్యనారాయణని పక్కనే ఆ పద్మ సరోవరాన్ని ఇప్పుడు ఉన్నాడు స్వామి, సూర్యనారాయణ ప్రతిష్ఠించారు స్వామి.
దేవాలయం అక్కడే ఉంది,
ఉన్నది సూర్యనారాయణ ప్రతిష్ఠించారు అక్కడ. కనుక ఎప్పుడు కూడా ఆ పద్మ సరోవరంలో స్నానం చేసి మహత్తరమైనటువంటి సూర్యనారాయణ దర్శిస్తే మన యొక్క పాపములన్నీ కూడా నశిస్తాయి. అదిగాక స్వామి పుష్కరిణి ఉన్నది కదా, 33 కోట్ల దేవతలు రోజు కూడా వచ్చి ఈ పుష్కరిణిలో స్నానం చేస్తారు.
మంగాపురంలో ఉంది దేవాలయం.
ఆ విధానమే కాక 66 కోట్ల తీర్థముల యావత్తు కూడా కలుస్తుంది. ఇక ఈ పర్వత శ్రేణుల్లో అనేకమైన తీర్థముల యావత్తు కూడా ఉన్నాయి. కుమారధార అని, చక్రధార అని, పాండవధార అని అనేకమైన తీర్థములు 66 కోట్ల తీర్థముల యావత్తు కూడా ఈ పుష్కరంలో కలుస్తాయి. విశేషం ఏమిటి అంటే పుష్కరంలో కనుక స్నానం చేస్తే మన పాపం యావత్తు కూడా నశిస్తుంది. ఏమి ఇదివరకు ఉన్నటువంటి జన్మాంతరము ఏది సంచితములు అంటారు, మన జన్మ జన్మకు వస్తూ ఉంటాయి సంచితములు, పాపములు యావత్తు కూడా ప్రక్షాళన అయిపోతాయి. అలాంటి విశేషమైనటువంటి పుష్కరిణి ఆ తరిగొండ ఎంగమాంబ గారు ఇక్కడే వచ్చి ఉండి రోజు స్వామివారికి హారతి ఇస్తూ ఉంటే ఈ అర్చకులంతా కూడా నువ్వు హారతి ఇవ్వటానికి పనికిరావు, పుణ్యస్త్రీవి కాదు అని వెళ్ళగొట్టారు. వెళ్ళగొడితే ఆమె, మనం ఇప్పుడు సమాధి దగ్గరికి వెళ్తాం కదా, అక్కడ కూర్చుని తపస్సు చేస్తూ ఉన్నది. ఆమె తపస్సు చేస్తూ ఉంటే దాని పక్కనే ఈ వైఖానస ప్రధాన అర్చకుల యొక్క హౌస్, ఆ యొక్క ఇల్లు పక్కనే ఉన్నది. వీళ్ళంతా కూడా ఈమెను దూషించి వాళ్ళు ఏదో భోజనాదులు యావత్తు కూడా చేస్తూ ఉంటే ఈమె కూర్చుని తపస్సు చేస్తూ ఉన్నది. తరిగొండ ఎంగమాంబ గారు తపస్సు చేస్తూ ఉంటే వాళ్ళు దూషించిన కారణం చేత రక్తం కక్కారు, విరోచనాలు పుట్టినవి వాళ్ళందరికీ కూడా. ఒక్కసారిగా ఆ వారికి ఇప్పటికీ వంశంలో ఒక్కలే తరిగొండ ఎంగమాంబ దూషించడం మూలాన స్వామివారి శాపం చేత, తరిగొండ ఎంగమాంబ గారి శాపం చేత ఆ ప్రధాన అర్చకులకి ఇప్పటికీ కూడా ఒకళ్ళేనంట సంతానం, ఒక్కళ్ళే సంతానం ఎప్పటికీ కూడా ఆ తరిగొండ ఎంగమాంబ గారికి శాపం.
సంతానమే.
ఇక్కడ లాభం లేదని కుమారతీర్థం దగ్గరికి వెళ్ళి తపస్సు చేస్తుంది ఆమె. చేస్తూ ఉంటే ఒక కృష్టివాడు తెలుసుకున్నాడు అమ్మవారిని గురించి, తరిగొండ ఎంగమాంబ అమ్మవారిని గురించి తెలుసుకుని వెళ్ళి దర్శించాడు. దర్శిస్తే కళ్ళు మూసుకుంది. కళ్ళు మూసుకుంటే నేను తెరువు అనేదాకా తెరవద్దు, కళ్ళు మూసుకున్నాడు. వచ్చి పుష్కరంలో ఉన్నాడు. ఒక్కసారి లెగముంది అమ్మవారు. లేస్తే కృష్ణు మొత్తం పోయింది. ఆ పుష్కరంలో స్నానం అంత మహిమ కలిగినటువంటి పుష్కరి. ఎలాంటి రోగములు కానీ ఎలాంటి యొక్క పాతకములు కానీ ఏమి ఉండవు. నమ్మకం ఉండాలి. శాశ్వతమైనటువంటి ఇది ఆ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానము. ఇది ప్రతి అణువు అణువు కూడా మహత్తరమైన, ఈ చెట్లు కూడా మహర్షులు, మహత్తరమైన మహర్షులు. ఆ అణువు అణువు కూడా పవిత్రమైనది. వైకుంఠధామం ఇది, భూలోక వైకుంఠధామము. అలాంటి వైకుంఠధామంలో మనకి ఈ సేవాభాగ్యం కల్పించారు. నాకైతే నాకు తెలియదు, ఆ సుబ్బారావే అన్నయ్య నీ పేరు రాశారన్నాడు. సరే నాయన, అంతకన్నా భాగ్యం ఉన్నది, నేనైతే చేయలేను మోకాలు నొప్పులు అంటే నువ్వు అట్లా ఉండు నేను చూతాగా అన్నాడు.
సుబ్బారావే.
ఆహా, సుబ్బారావు యొక్క వాడి యొక్క మరి చేయటం మూలాన మనకి పుణ్యం యావత్తు కూడా లభించింది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద.
గోవింద వెంకటదాస వరద గోవింద హరి. శ్రీ శ్రీనివాస వరద గోవింద హరి. శ్రీ విష్ణుదాస వరద గోవింద హరి. శ్రీ కృష్ణదాస వరద గోవింద హరి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద
వెంకటరమణ గోవింద గోవింద.
తరిగొండ యంగమాంబ గారి సమాధి దగ్గర కూడా చాలా విశేషమైన మహిమ ఉన్నది. అక్కడ కూర్చుని కాసేపు ధ్యానం చేయండి, మీరు ఒక్కసారి ఊగుతారు. నా అనుభవంలో నేను చెబుతున్నా.